ఎప్పుడు ఎరుగున్నాడు నిన్నంటే అసలు నిన్ను నిర్మించిన ఈ భూమిని మంటి నేల మంటి రవ్వంతా కూడా నిర్మింపకు మునిపే నా దేవుడు నిన్ను బాగా స్పష్టంగా ఇరుగున్నాడు నీ హృదయమంతటిన్నాడు ఆయన ఎరిగి భవిష్యత్తులో నువ్వు ఎలా మారుతావో నువ్వు ఎలా ఆయనకి కనెక్ట్ అవుతావో ముందే ఎరిగి ఉన్నందున ఎన్నోసార్లు మరణకరమైన అపాయాలలో నుండి నిన్ను తప్పించాడు ఎన్నోసార్లు కరువు బారిన పడకుండా నీ కడుపు నింపాడు ఎన్నోసార్లు వస్త్రహీనత నీకు ఎదురు కాకుండా నీ దేహపు సిగ్గును గప్పాడు అనుక్షణం అనుక్షణం నీడలాగా కఠినమైన పరిస్థితులు చేదైన అనుభవాల్లో ఉండను నడుస్తుంటే నీ వెన్నంటే ఉండి నీ వెన్ను తడుతూ దాటించుకొచ్చాడు వాట నీటి నుంచి లేకపోతే నువ్వు అవుట్ ఇన్నాళ్ళ నీ ప్రయాణం సాగేది కాదు ఇది గ్యారంటీ